మహాత్మా గాంధీ గారు, ఆయన కంటే మనందరం బిజీనా చెప్పండి? రోజుకి ఇరవై ఒక్క గంటలు సమాజం కోసం కష్టపడ్డారు, ఇరవై రెండు గంటలు ఆయన ఏం చేసేవారో తెలుసా? మరి ప్రతిరోజు ధ్యానం చేస్తేనే నేను భోజనం చేయాలని ఒక నియమం పెట్టుకున్నారు ఆయన. మెడిటేషన్ చేయని రోజున భోజనం చేసేవారు కదా ఆయన, అంతే. ఎందుకంటే ఎంతోమందిని మనసులు మార్చాలి అంటే నా మైండ్ స్ట్రాంగ్గా ఉండాలి, నేను సత్యాన్నే పలకాలి, అసత్యం వైపు నేను వెళ్లకుండా ఉండాలంటే ధ్యానం చేస్తే మనుషుల్లో నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వస్తుంది, సత్యం వైపు ప్రయాణించవచ్చు అని గాంధీ గారు మెడిటేషన్ చేస్తే భోజనం, లేకపోతే భోజనం లేదు. ప్రతి సోమవారం గాంధీ గారు మౌన వ్రతం ఆచరించేవారు. అంటే అంత బిజీగా ఉన్న గాంధీ గారు, ఇన్ని కోట్ల మందిని కంట్రోల్ చేసే గాంధీ గారు, ఏదైనా ముందు మనం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలంట, మా కుటుంబం బాగుండాలంట, నా వ్యాపారం బాగుండాలంట. అసలు ముందు మనం బాగుంటే కదా ఇవన్నీ బాగుండేది. మనం బాగుండటానికి ఏం చేయాలి? శరీరం బాగుండటానికి ఏం చేయాలి? రెండు మూడు విషయాలు చెప్పుకున్నాం. మనసు బాగుండటానికి ఏం చేయాలి? ఎగ్జాంపుల్ గాంధీ గారు చెప్పారు. అందుకని.